14,000 రూపాయలు. ఏక్, దో, అడై. 14,000.
150 అంటాడు.
41, 42, 42, 43, 5 రూపాయలు, 46.
ఈ పిల్లగాడిని తీయండి.
50 రూపాయలు. ఏక్, దో, అడై, పోనీ.
కొంచెం ఇటు తిరిగే, ఆ పిల్లగాడు ఫోటోలు తీస్తారు. అటు తిరుగు. పుష్పంత్, అటు చూడు.
47.
మావాడిని తీయండి.
50 రూపాయలు. 7, 8. 8 రూపాయలు.
9 రూపాయలు.
9 రూపాయలు. 150 రూపాయలు. ఏక్. 15,000.
నన్ను
15,000. 15,000. 15,000. 15,000. 15,000. 15,000. 15,000. 15,000. 15,000 రూపాయలు. ఏక్, దో. 50 రూపాయలు. 15,050. 15,050. 15,050. రూపాయి అడిగింది. రూపాయి అడిగింది. ఏం పర్వాలేదు. 15,050. 15,050. 15,050. 15,050.
అందరు నీ పేరే కలవరిస్తారు. ఏముంది 50 రూపాయలు?
నువ్వు అటు చూడవే, మావాడిని ఫోటో
నాకెందుకు ఫోటోలు వస్తుండే కానీ.
50, 15,050. ఏక్, దో, అడై, పోనీ.
పోతుంది స్వామి. ఏమవుతులే, ఆల్రెడీ అందరికి పగిలి ఉన్నాయి కానీ.
ఆశ మాత్రం ఎందుకు కొట్టేస్తున్నా, పోతే రాదు. 15,050 రూపాయలు. ఏక్, దో, అడై, పోనీ.
చూసి నలుగురు ఐదుగురు రైతులతో మాట్లాడి చూసి ఆ విత్తనాలు, మందు కొట్టినామని రక్ష అని చెప్పారు నాకు. చెప్తే నేను దాంట్లో ఫోన్ నెంబర్ తీసుకొని అడిగా. అడిగి కొట్టుకోవచ్చా అని అడిగితే బాగుంటుందండి కొట్టను అన్నారు. కానీ నాకు నమ్మకం కుదరల. ఈ బయో ప్రోడక్ట్ ఏమో, నేనైతే బయో ప్రోడక్ట్ని చేలోకి రానియ అనని అసలు డైరెక్ట్గా కంపెనీ వాళ్ళకి చేసి కొట్టుకోమన్నారు. నేను వాళ్ళకి మామూలుగా ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. బుక్ చేసుకుంటే మదర్ కార్గోకి పంపించారు.
మదర్ RTC cargo.
RTC కార్గోకి వచ్చింది. తెచ్చి స్ప్రే చేసి
ఎన్ని రోజులకి వచ్చిందండి?
24 అవర్స్లో వచ్చింది.
ఒక్క రోజులో అయితే.
ఒక్క రోజులోనే వచ్చింది. మధ్యాహ్నం బుక్ చేశాను. రేపు ఉదయం 8ంటికి కాల్ చేసిండు వచ్చి తీసుకెళ్ళమని. తీసుకొచ్చి సాయంత్రం పూట 3 దాటిన తర్వాత కొట్టా. ఒకరోజు ఒక సగం బిట్టుకు కొట్టాను, ఒకరోజు ఒక సగం బిట్టుకు కొట్టాను. మూడో రోజు నుంచి దాని పనితనం చూపించడం మొదలు కొట్టక ముందు ఈ సైడ్ బ్రాంచెస్ లేవు, వచ్చినాయి.
కొట్టక ముందు ఎట్లుంది, కొట్టిన తర్వాత ఎట్లుంది రిజల్ట్? చూడొచ్చు. జరిగి.
సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి, పూతలు వేసింది. పూత మళ్ళీ ఎమ్మటే పిందైపోతుంది. సమయం కూడా తీసుకోవట్లే. మంచి సెల్ వచ్చింది. ఏమన్నా బాగా గ్రోత్ వచ్చుద్దేమో అనుకున్నా, రాల బాగా గ్రోత్ ఏమి లేదు. మామూలుగా మీడియంగా కొంచెం వస్తా పూత వస్తుంది, పూత కూడా పిండి అయిపోతుంది ఎమ్మటే.
రైతులందరూ వాడుకోవచ్చు అండి ఇది?
వాడుకోవచ్చు. అయితే నీళ్ళు పెట్టాక ఒకే దాంట్లో డైరెక్ట్ నేను రమ్ములో పోసేసాను.
ఈ మూడు డబ్బాలు ఒకే దాంట్లో కలుపుకొని కొట్టారా?
రమ్ముకి 10 ట్యాంకీలు నీళ్ళు పడతాయి.